మీరు పైన తమ్నైల్లో చూసే ఉంటారు. ధనం మూలం ఇదం జగత్ అనే కార్యక్రమం పైన ఈ ప్రతి ఒక్కరికి లైఫ్లో ఎదగాలి ధనపరంగా అనేది మనకి ఇక్కడ ప్రత్యేకమైన పరిహారాలతో పాటు జీవన విధానం ఎలా ఉంటే మనం డబ్బు సంపాదించగలం అనేది ప్రతి ఒక్కరికి మన సబ్స్క్రైబర్స్ కొన్ని వేల మంది, 1,00,000 మంది వరకు కూడా అందరూ కూడా చాలామంది ఇక్కడ మనకి లక్ష్మీ కటాక్షం కోసమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు. వాళ్ళందరి కోసం పరిపూర్ణంగా క్లారిటీ గైడెన్స్ అనేది ఇవ్వబోతున్నాను. సో అది ఏంటి అనేది మీకు ముందు ముందు ఇంకా వీడియోస్లో రాబోతుంది. ఈరోజైతే మొదటి మెట్టుగా ఏం చెయ్యాలి కూడా కంటిన్యూగా మీకు చూసినట్లయితే day by day, day by day మీకు ఒక మంచి అవగాహన అనేది తప్పకుండా లభిస్తుంది. ఓకేనా? హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ గురించి స్టార్ట్ చేయబోతున్నాము. మీరు పైన తమ్నైల్లో చూసే ఉంటారు. ధనం మూలం ఇదం జగత్ అనే కార్యక్రమం పైన సిరీస్గా రాబోతుంది వీడియోస్ అనేది. సో ధనం మూలం ఇదం జగత్ అంటే ఈ జగతంతా కూడా ధనంపైనే ఆధారపడి ఉంటుంది. ఎవరు ఏ పని ఏం చెయ్యాలన్నా కూడా, ఏం చేసినా కూడా, ఏ వర్క్ చేసినా అంతా కూడా డబ్బు కోసమే చేస్తూ ఉంటాం. పూజలు చేస్తే ధనం వస్తుందా? జీవితంలో ధనానికి ఏ లోటు రాకుండా ఉండాలంటే పాటించవలసిన, మనలో ఉండాల్సిన లక్షణం ఏంటి? ఈరోజు మనం అచ్చంగా పేదరికం నుంచి బయటపడే అద్భుతమైన ఒక మెట్టు పైన అడుగు వేస్తున్నాం. సో ఇక మనం చెప్పుకోబోయే పాయింట్స్ కానీ, ఆ అలవాట్లు కానీ, ఆ లక్షణాలు కానీ మనలో అన్నీ కూడా యాడ్ చేసుకున్నట్లయితే పేదరికం అనేది పారిపోవాల్సిందే, అలా ఉంటుంది. మీరు రెడీనా? నేను కూడా ఒక సామాన్య ఇల్లాలనే. ప్రతి ఒక్కరికి సంపాదనకు సంబంధించిన ఇబ్బందులు, పరిస్థితులు అందరి జీవితాల్లోనూ ఉంటాయి. సో నేను పాటించే కొన్ని అద్భుతమైన moneytips అన్నీ కూడా మీకు ఈరోజు చెప్పబోతున్నాను. నాకు ఎలాంటి ఫలితాలు కలిగాయి అనేది, ఆ వాటి రహస్యాలు ఏంటి అనేది అన్నీ కూడా మీకు ఈరోజు మీకు ఒక రూట్గా చూపించబోతున్నాను. ఎందుకంటే చాలామంది కోరిక మేరకు ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీ కటాక్షానికి సంబంధించిన వీడియోస్ చెయ్యక్క, అప్పులు తొలగడానికి ఏదన్నా ఉంటే చెప్పక్క, ధనం సంపాదించడానికి ఏదైనా ఉంటే చెప్పక్క అని చాలామంది అటు ఇన్స్టాలోను ఇటు యూట్యూబ్లోనూ అడుగుతూ ఉంటారు. సో మన ఛానల్ కాన్సెప్టే ఫస్ట్ నుంచి కూడా మనము ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే మన కాన్సెప్ట్ అనేది లక్ష్మీ కటాక్షం వైపు కూడా నేను ఎలా చెప్తానో అలా పాటించి చూడండి, జీవితం ఎంత మధురంగా మారుతుంది అనేది మీరే గ్రహించవచ్చు. ధనం అనేది ఒక శక్తి, మహాశక్తి చెప్పాలంటే. దాన్ని ఆకర్షించాలంటే మన ఆత్మవిశ్వాసం అనేది మారాలి. ఎప్పుడూ కూడా జీవితంలో పొరపాటును కూడా నాకు డబ్బు అవసరం లేదు, నాకు డబ్బే ముఖ్యం కాదు అనే మాట మన నోట అనేది రానే రాకూడదు. మనం ఎంత కష్టపడినా, మనం ఎంత గుడ్ వేలో ఉన్నా కూడా మన నోట్లో అలాంటి మాటలు వచ్చిందంటే లక్ష్మి మనకి దూరం అయిపోతుంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా నిత్య జీవితంలో కామన్గా పాయింట్గా అనేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరూ కూడా. సో మనము డబ్బుని ఇష్టపడాలి, డబ్బు కావాలి అని కోరుకోవాలి, అప్పుడే ధనం మన దగ్గరికి వస్తుంది. అలా అన్నమాట. ఇది చాలా చాలా సింపుల్ విషయమే అయినా కూడా దీనిపైన చాలా ప్రభావం అనేది పేదరికానికి మొదటి మెట్టుగా మారిపోతుంది. జాతకాన్ని బట్టి కూడా కొన్ని దోషాల వల్ల కూడా మనకి ధనం దూరం అయిపోతూ ఉంటుంది. అలాంటివన్నీ కూడా తెలుసుకుని కొన్ని పూజలు పరిహారాలు అన్నీ చేసి ధనం రప్పించుకుంటాం. కానీ దాన్ని నిలబెట్టుకోవాలి మన దగ్గర అంటే కూడా మనలో కొన్ని లక్షణాలు ఖచ్చితంగా అలవాటు అనేది చేసుకోవాలి. వాటిలో మొదటిది మన పర్స్. మనం డబ్బు దాచుకునే ఎనీ టైం, సో జెంట్స్ అయినా లేడీస్ అయినా వాళ్ళ దగ్గర ఒక పర్స్ అనేది ఉంటుంది. సో డబ్బులు ఎక్కడ పడితే అక్కడ పెట్టం, పర్స్లోనే పెట్టుకుంటూ ఉంటాం కదా. సో అలాంటి పర్సు అలాగే మన మనసు రెండింటినీ కూడా డీటాక్స్ అనేది చెయ్యాలి. పర్సుని డీటాక్స్ ఎలా చేస్తాం అనేది కూడా మీకు ఒక ప్రత్యేకమైన వీడియో వస్తుంది. ఈరోజు మన మనసును డీటాక్స్ ఎలా చెయ్యాలి మనీ పరంగా, మంచి గడియల్లో అంటే హోరా గడియల్లో. ఇది మీరు గురువారం రోజున గురుహోరాలో కూడా స్టార్ట్ చేయొచ్చు. అదితి, సో అదితి హోరా అంటారు. సో దీన్నే గురుహోరా అని కూడా అంటారు. సో ఆ హోరా ప్రతిరోజు కూడా వస్తుంది. దాని టైమింగ్స్ ఏమి అనేది మీకు తర్వాత చెప్తాను. ఇది నార్మల్గా మీరు ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు గురువారం గురుహోరాలో కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. అదేంటి అంటే ప్రతిరోజు కూడా ఒక ఆ గడియల్లో, ఒక శుభమైన గడియల్లో మనం ఇలా మన చేతిని చూసుకుంటూ మోచేయి ఉంటుంది కదా, మోచేయిలో ఎల్బో ఉంటుంది, మనం ఇలా చూసుకోలేము. ఇలా వంపి ఇలా కిందకి చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది మన ఎల్బో అనేది. మన ఎల్బోని చూస్తూ ప్రతిరోజు చెయ్యాలి, ఇది ఒక ప్రాక్టీస్ లాగా చెయ్యాలి. దీంతో పాటు ఇంకా ఏమేమి చెయ్యాలి అనేది కూడా కుడి చేతినే ఎల్బోని చూస్తూ ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అంటూ మనం 11 సార్లు చెప్పాలి మన చేతిని చూస్తూ, మోచేతిని. ఇది గుర్తుంచుకోండి. సో మోచేతినే ఎందుకు చూడడం అంటే మోచేతిలో మనకి ప్రాణశక్తి ఉంటుంది. సో ఎప్పుడైనా కూడా మోచేతికి ఏదైనా ఒక చిన్న దెబ్బ తగిలినా, గోడ తగిలినా కూడా ప్రాణం పోయినట్టు అవుతుంది కదా. సో అలాంటి ప్రాణశక్తి మనకి ఇక్కడ ఉంటుంది. సో అంతేకాదు, మనం ఏం పని చేసినా, సో మనం డబ్బు ఒకరికి ఇచ్చినా, మనం తీసుకున్నా, లేదా మనం డబ్బు సంపాదించడానికి ఏదైనా వర్క్ చేసినా అన్నీ కూడా కుడి చేతికే ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటాం. ఏ పని చేసినా శుభప్రదంగా కుడి చేతినే యూజ్ చేస్తూ ఉంటాం. అది మనకి ఇక్కడ మెయిన్ ఆంతర్యం. కుడి చేతికి అంత విలువ అనేది ఉంటుంది. అలా లక్ష్మీదేవి మంత్రం ఎందుకు చెప్తామంటే, నేను ఈ చేతిలో చేస్తున్న కర్మకి, అంటే నువ్వు ఏం వర్క్ చేస్తున్నావో, సంపాదన కోసం ఏ వర్క్ చేస్తున్నావో దానికి, నేనేం కర్మ చేస్తున్నానో దానికి లక్ష్మీ ఫలితం కావాలి అని అడగడం, మనం అడిగినట్టు లెక్కొస్తుంది, సాక్షిభూతంగా నిలుస్తుంది మన చెయ్యి. కుడి చేతి మోచేయిని హస్తచక్రం అని కూడా అంటారు. ఇది ఇంకొక విశేషం. ఇక్కడ మనకి ప్రాణశక్తి ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ చూస్తూ మనం మంత్రాన్ని చెప్పడం అంటే మన శరీర శక్తి, మానసిక శక్తి, మాట శక్తి ఇవన్నీ కూడా మనం లక్ష్మీ తత్వానికి అంకితం చేయడమే. అంత ఉంది దీంట్లో ప్రభావం అనేది. మన చేతులకు ఒక నోట్ రావాలన్నా, ఒక నోట్ పోవాలన్నా అంత చేతిలోనే ఉంటుంది. ఇదేదో ఎన్నో దాన ధర్మాలు చేసిన చెయ్యి అని ఇలా కూడా మనం అన్నింటికి కూడా చెయ్యిని యూజ్ చేస్తూ ఉంటాం. దీనికి అంత పవర్ అనేది ఉంటుంది. ఒక మంత్రం మనం ఒకే వైపు చూస్తూ, అది దీపమైనా ఏదైనా చూస్తూ చేస్తే ఏకాగ్రత పెరుగుతుంది. అలా మనం ఎల్బోనే చూస్తూ 11 సార్లు చెప్తాం. సో నీలో ఒక శక్తి అనేది ఉద్భవిస్తుంది ఆ మంత్రోచ్చారణ వల్ల, మీరు మనం చేసే ఆ ఏకాగ్రత వల్ల. అలాగే ఇక్కడ అన్నీ కూడా ప్రాణశక్తి, ఆ అవయవానికి ఉండే వాల్యూ వల్ల ఇక్కడ మనకి మన మనసు డీటాక్స్ అనేది అవుతుంది. మన శరీరంలో జరిగే మార్పు, ఒక సౌండ్ వస్తుంది, ఒక మంత్రం వస్తుంది, మన చూపు వస్తుంది. మాటే మంత్రము అంటాం కదా. సో అలా మన మాటే మనకి కలిసి వస్తుంది అని కూడా చెప్తూ ఉంటాం కదా. అలా ఇక్కడ మన నోటి వెంట వచ్చే మాట అన్నమాట, దానికి అంత పవర్ అనేది ఉంటుంది. సో ఇది మొదటి రోజుగా తెలుసుకుంటున్న విశేషం. సో ఇప్పటితో మీకు ఒక క్లారిటీ అనేది వచ్చింటుందని అనుకుంటున్నాను. ఇంకా రాబోయే విశేషాలు ఇంకెలా ఉంటాయి అనేది ఊహించగలరని అనుకుంటున్నాను. సో ఎవరెవరైతే డబ్బు సంపాదించాలి, ఎలాంటి లోటు లేకుండా పుష్కలంగా ధనం ఉండాలి, పేదరికం నుంచి విముక్తి పొందాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు మన వీడియోస్ చూస్తూ ఉండండి. అలాగే ఎన్ని కొన్ని వేల లక్షల కుటుంబాలు ప్రతి ఒక్కరూ జీవితంలో ధనం మూలం ఇదం జగత్ అంటే ప్రతి ఒక్కరూ ప్రతి వర్క్ చేసేది, పోరాడేది, పరిగెత్తేది అంతా కూడా ధనం కోసమే. ధనం లేకుండా ఈ జీవితంలో, ప్రపంచంలో మనం ఏం చెయ్యలేము కదా. ఇదండి ఈరోజుటి వీడియో.
వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.